ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం ఎనభై ఎనిమిది. నా కథ కంచికి. ఎప్పుడైనా ఎవరైనా కథలు చెప్పడం అయిపోయిన తరువాత కథ కంచికి, మనం ఇంటికి వెళదాం అనే నానుడి వాడటం జరుగుతుంది కదా. అంటే విచిత్రంగా నా సాధనా విధానమైన సాధనా ఆత్మ కూడా కంచికి చేరటం విచిత్రమన్నమాట. నా సాధన కథ ఎలా కంచికి చేరింది అని తెలుసుకోవాలని ఉందా? ఆలస్యం ఎందుకు, చదవండి. నేను ఒక మోక్ష కృష్ణబిలంగాను, అలాగే మా యోగమిత్రుడైన జిజ్ఞాసి ఈ కృష్ణబిలం నందు పడి నశించే శూన్యబ్రహ్మమైన మోక్షగామి అని ఈ పాటికే మీరు తెలుసుకున్నారు కదా. మరి మోక్షం పొందాలంటే నిశ్చల స్థితిని పొందాలి కదా. నిశ్చల స్థితి అంటే శాశ్వత మరణ స్థితియే కదా. ఇది పొందాలంటే ఈ విశ్వమంతా కూడా అత్యంతిక జలప్రళయంతో అంతం అవ్వాలి కదా. మరి ఈ జలప్రళయానికి మూలస్థానం మన కంచి క్షేత్రం కావటం విశేషం. ఎలా అంటే ఆదియుగంలోనే పార్వతీదేవి తన తపస్సు చేత పరమేశ్వరుని మెప్పించి వారిని వివాహం చేసుకోవాలని కంచి క్షేత్రం నందు నది ఒడ్డున ఒక ఇసుకలింగమును ఏర్పాటు చేసుకొని దాన్ని ఆరాధించడం చేసింది అని, ఆమె భక్తిని పరిశీలించాలని ఆ పరమేశ్వరుడు తన సంకల్ప సిద్ధితో నదిలో విపరీతంగా సునామీ అలలు సృష్టించి ఈమె పూజించే శివలింగమును నాశనం చేయాలని ప్రయత్నించడం, ఈమె తన భక్తితో ఈ లింగమును కొట్టుకొని పోకుండా దాన్ని అంటిపెట్టుకుని ఈ అలలను తట్టుకోవటం, ఈమె భక్తికి మెచ్చి శివుడు వరం ఇచ్చి ఈమెకు వరుడు అవ్వటం లోక విదితమే కదా. అంటే ప్రళయం నాంది ఈ క్షేత్రం అని తెలుస్తుంది కదా. అలాగే అంతే విచిత్రంగా ఈ క్షేత్రంలో ఉన్న విష్ణు కంచియందు అత్తి వరదరాజస్వామివారు ఆలయం అనంత తీర్థం అనే కోనేరులో కొలనులో నలభై సంవత్సరాల పాటు ఉండి అటుపై నలభై ఎనిమిది రోజుల పాటు భూలోకవాసులకు విగ్రహం నిజరూప దర్శనం ఇచ్చి తిరిగి మళ్ళీ జలాశయమునకు చేరుకోవడం జరుగుతుందని లోకవిదితమే కదా.
నేను పుట్టిన ఒక సంవత్సరం తరువాత తీసిన అనగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో తీసిన విగ్రహమును ఈ సంవత్సరం అనగా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం జూలై ఒకటి నుంచి ఆగస్టు పదిహేడు వరకు జలము నుంచి బయటకు తీసి భూలోకవాసులకు దర్శనార్థం ఇచ్చినారు కదా.
కారణం నలభై సంవత్సరాల కావటం అనేది అన్నమాట. మళ్ళీ నలభై సంవత్సరాలకే అంటే రెండు వేల యాభై తొమ్మిదవ సంవత్సరంలో ఈ విచిత్ర సంఘటన జరుగుతుంది. ఇలా ప్రతి నలభై సంవత్సరాలకొకసారి శ్రీ స్వామివారు బయటకు వచ్చి నలభై ఎనిమిది రోజుల పాటు ఉంటే మళ్ళీ యథావిధిగా జలప్రవేశం జరగటం అనేది విశ్వంలో ఈ విష్ణు కంచినందు మాత్రమే జరుగుతున్న దైవ సంఘటన అన్నమాట. ఇక్కడ ఒక విషయం గమనించారా? ప్రతి నలభై సంవత్సరాలకి నలభై ఎనిమిది రోజుల పాటు అనేది ఈ పాటికి నలభై ఎనిమిది రోజులు అనేది నలభై ఎనిమిదవ ప్రతి సాధన జన్మ అని గ్రహించి ఉంటారు కదా. అంటే ఈ లెక్కన చూస్తే విశ్వంలో అత్యంతిక ప్రళయమునకు నాంది ఈ కంచి క్షేత్రమని తెలుస్తోంది కదా. కాకపోతే ఇక్కడ కొంతమందికి చిన్న సందేహం రావచ్చు. అది ఏమిటంటే, ఈ పాటికే అత్యంతిక ప్రళయం వచ్చి ఉండాలి కదా, మళ్ళీ అప్పుడు ఈ విశ్వం ఎందుకు అంతరించలేదు అనే సందేహం రావచ్చు. నాకు కూడా ఇదే వచ్చింది. దీని మీద పరిశోధన చేయగా అత్యంతిక ప్రళయం వచ్చిందని, అందులో కాశీక్షేత్రం మాత్రమే త్రిశూలం మీద ఉండి ఈ ప్రళయంలో కొట్టుకుపోకుండా కొద్దిపాటి జీవరాశులతో కాపాడుతుందని, ఆ జీవరాశులు తిరిగి పునః సంయోగాలు చెంది తన జీవజాతుల పునరుత్పత్తికి తోడ్పడుతున్నారని, అంతమయ్యే చోట ఆరంభం అవుతుందని తెలుసుకున్నాను. అసలు ఈ కాశీక్షేత్రమునందు జీవరాశులు ఎలా ఉంటున్నాయి అనే సందేహం నన్ను వెంటాడింది. ఇప్పుడు లోతుగా పరిశోధన చేయగా ఒక ప్రళయం వచ్చింది. ప్రళయం వచ్చి వెళ్ళిన తరువాత తెల్లని గుడ్డు నీటి మీద తేలియాడుతూ వస్తుందని, ఈ గుడ్డు నుంచి సృష్టి బ్రహ్మ ఏర్పడి తన మనోసంకల్పం చేత వివిధ రకాల అనగా పదమూడు రకాల జీవజాతుల మూల కణాలను సృష్టించి అది ఒక కుండలో అంటే కుంభంలో భద్రపరిచి నీటి మీద వదులుతాడని, ఈ కుంభం కాస్త కుంభకోణ క్షేత్రమునందు అటుపై కుంభం యొక్క ఒక కోణం పగలటం, అందులోని మూలక జీవపదార్థాలు భూక్షేత్రమైన త్రిశూలం మీద ఉన్న కాశీక్షేత్రమునకు చేరుకోవటం, అటుపై పునః జీవసృష్టి జరగటం జరుగుతోందని తెలిసింది.
అసలు ఈ గుడ్డు ఎవరిది, ఏ జీవిది, ఎక్కడి నుంచి వస్తుందని పరిశోధనలు చెయ్యగా ఈ గుడ్డు కాస్త బల్లిగుడ్డు అని తెలిసింది. ఈ బల్లిగుడ్డు కూడా ఎక్కడిది అన్నప్పుడు మన కంచిలో ఎక్కడా లేని విధంగా బంగారు బల్లి, వెండి బల్లి అనేవి ఉంటాయి. విచిత్రం ఏమిటంటే పరిమాణంలో పెద్దది బంగారు బల్లి, చిన్నదిగా వెండి బల్లి ఉంటాయి. పెద్ద బంగారు బల్లి ప్రకృతి పురుషుడిగాను, చిన్న వెండి బల్లి అనేది ప్రకృతి స్త్రీ అన్నమాట. వీరిద్దరి సంయోగం వలన ఈ బల్లిగుడ్డు ఏర్పడటం, ఆత్యంతిక ప్రళయం వచ్చి వెళ్ళిన తరువాత ఈ గుడ్డు నీటి మీద తేలియాడుతూ రావటం, అంతం అవ్వాల్సిన చోట మళ్ళీ కథ ప్రారంభం అవుతుందని నేను గ్రహించాను. అంటే ప్రళయం ముందు ప్రకృతి స్త్రీ పురుషులు కాస్త బల్లులుగా మారటం, వీళ్ళు అంతరించే సమయానికి వీరి ప్రాణశక్తిని కాస్త సంయోగ శక్తిగా అనగా ఒక గుడ్డుగా మార్చుకొని శరీర త్యాగం చేయటం జరుగుతుందని ఈ పాటికే గ్రహించి ఉంటారు. ఇక ఈ ప్రకృతి స్త్రీ పురుషులుగా లక్ష్మీనారాయణులే చేస్తున్నారని గ్రహించండి. ఈయనే కదా వరదరాజస్వామిగా ప్రతి నలభై సంవత్సరాలకి నీటి నుండి బయటకు వస్తున్నాడు. ఈయన పేరులోనే వరద ఉన్నది, గమనించండి. పైగా విష్ణుమూర్తి ఆరు నెలలు యోగ నిద్రలో వైకుంఠ ఏకాదశి నాడు, అలాగే ఆరు నెలల నిద్రలేని స్థితిలో అంటే మోక్ష ఏకాదశి ఈ స్థితిలో ఉంటాడు అని లోక విదితమే కదా. అంటే చావడానికి వెళ్తూ బతకడానికి ఏర్పాట్లు చేసుకొని శాశ్వత మరణం పొందకుండా అశాశ్వతమైన భౌతిక మరణం పొందుతున్నారని ఈ పాటికే గ్రహించి ఉంటారు కదా. అది కూడా బల్లుల రూపంలో, బల్లి గుడ్డు రూపంలో అన్నమాట. పైగా బల్లి అనేది మన పూర్వీకులు యొక్క ప్రేతాత్మ స్వరూపమని, అది ప్రారబ్ధ కర్మ యొక్క ఫలితం అనుభవించడానికి వచ్చే రుణానుబంధ సంబంధమని మన పూర్వీకుల ఉవాచ కదా. అసత్యమైన ఈ విశ్వసృష్టిని సత్యంగా చూపించడానికి ఈ ప్రకృతి స్త్రీ పురుషులు కాస్త సత్యముగా మారి కలలాంటి నిజము, నిజంలాంటి కలను సృష్టించి సృష్టి స్థితి లయలు చేస్తున్నారన్నమాట. విచిత్రం ఏమిటంటే శ్రీచక్రమునందు త్రికోణం మధ్యలో ఒక ఆది బిందువు ఉంటుంది. అలాగే ఈ కంచీక్షేత్రం నందు మాత్రమే శివకంచి, విష్ణుకంచి, దేవీ కంచి అనేవి ఉంటాయి. అంటే త్రికోణం అన్నమాట. ఈ త్రికోణం మధ్య బిందువు తెల్లని అతి చిన్న బల్లిగుడ్డు అన్నమాట. ఇది ఏ పునఃసృష్టికి కారకమైన ఆది బిందువు అన్నమాట.
అంటే నిజానికి గుడ్డు పగలదు, పగిలితే జీవం వస్తుంది. విత్తనం పగిలితే చెట్టు వచ్చినట్లుగా అన్నమాట. అంటే నిజానికి గుడ్డు పగలకుండా కుళ్ళిపోవాలి, లేదా నిర్జీవం అవ్వాలి, లేదా ఎండిపోవాలి. అప్పుడు ఈ విశ్వం యొక్క పునఃసృష్టి సంపూర్తిగా ఆగిపోతుంది. ఇది జరగాలి అంటే శూన్యం సాధనా స్థాయికి వచ్చిన సాధకుడు బలహీనత లేకుండా దేనికి లోను కాకుండా ఉండాలి. కానీ ఉండలేడు. ఎందుకంటే బలహీనత లేని బలవంతుడిని ఆ భగవంతుడు ఇంతవరకు సృష్టించలేదు, సృష్టించబడలేదు కూడా. ఎందుకంటే ఆయనకి అదే శూన్యానికి ఒక బలహీనత ఉంది. అది ఏ తను ఉన్నానని అనే ఆలోచనయే బలహీనత అన్నమాట. తను ఎవరో తెలుసుకోవాలన్న తపన మొదలై తను ఏర్పరచుకున్న అసత్యమైన విశ్వసృష్టి యొక్క మాయలకి తానే మోహ వ్యామోహం మాయలో పడిపోయి అపస్మారక స్థితి పొంది తను తెలుసుకోవాల్సిన విషయాన్ని మరిచిపోయి విశ్వ విశ్వాత్మ కాస్త జీవాత్మగా మారటం, తిరిగి నలభై ఎనిమిది సంవత్సరాల తరువాత జీవాత్మను పరమాత్మ స్థాయికి రావటం, తిరిగి పునః మాయలో పడి జీవాత్మగా మారటం, ఇలా ఈ విశ్వసృష్టిలో తొలి ఆది అణువు ఏర్పడినప్పటి నుండి ఇప్పటిదాకా జరుగుతున్న రికార్డు జీవనాటకం అన్నమాట. ఈ నాటకం పూర్తిగా ఆపటం ఎవరితరమూ కాదు. కాకపోతే ఈ నాటకాలు వేసే పాత్రల నుండి శాశ్వతంగా తప్పుకోవచ్చన్నమాట. ఆట ఆగదు, కానీ ఆటగాడి పాత్ర అనగా మీ యొక్క పాత్ర ఆగిపోయే అవకాశం ఉన్నది. మీ స్థానంలో వేరే వాళ్ళు వచ్చి ఈ ఆటను కొనసాగిస్తారని తెలుసుకోండి. ఆడించేవాడు ఆడేవాడు ఏకత్వ స్థితిలోకి ఎన్నటికీ రాలేడు. కాకపోతే తనే ఆటగాడు, ఆడించేవాడు అని తెలుసుకుంటాడు. జ్ఞానమును పొందుతాడో లేదో కానీ ఆ జ్ఞాన అనుభూతిని పొందలేడు. అనగా మరణం ఎప్పుడు పొందుతాడో అని జ్ఞానం తెలుసుకుంటాడు, కానీ అతను మరణించిన విషయం తెలుసుకోలేదని గ్రహించండి. అంటే తను మరణించిన విషయం తనకి తెలియదు కదా, జ్ఞాన అనుభూతి పొందినట్లే కదా. పొందితే మరణించినట్లు కాదు కదా. మోక్షం కూడా ఇంతే. అంటే మీరంతా ఈపాటికి ఆదిలో పుట్టటం, పెరగటం, చనిపోవటం అనగా కపాల మోక్షం పొందటము జరిగింది. కానీ ఆ విషయం మీకు తెలియదు. కారణము మోక్షానుభూతి పొందలేదు కదా.
కానీ చచ్చినవాడు సాధన చేయటానికి ఏముంటుందో ఒక్కసారి ఆలోచించండి. అలాగే చచ్చిన వారికి పని ఏముంటుంది? కర్మ ఏముంటుంది? ప్రారబ్ధ కర్మ ఏముంటుంది? నా బొంద నా బూడిద. అందరూ కూడా మోక్షం పొందిన వాళ్ళే. కాకపోతే ఆ విషయ జ్ఞానానుభూతిని మనం పొందలేదు. దానివల్ల మనం ఏదో చేయాలని, ఏదో పొందాలని, నా బొంద నా బూడిద అనుకుంటూ సుఖంగా ఉండవలసిన చోట, ప్రశాంతంగా ఉండవలసిన చోట మన మనస్సులకి నానా కర్మలు చేస్తూ ఏవో ఫలితాలను పొందుతున్నామనే భ్రమాభ్రాంతులలో ఉన్నామని తెలుసుకోండి. కాకపోతే మనకి కనిపించే విశ్వ సంగతి ఏమంటారా? నువ్వు చనిపోయిన విషయం మనకి తెలియనట్లే కనిపించే విశ్వం సత్యం కాదని, అసత్యమని, అది నిజం కాదని, ఒక మాయాపూరిత భ్రమాభ్రాంతి అని మనం తెలుసుకోలేకపోతున్నాము. ఈ జ్ఞాన అనుభూతిని పొందలేకపోతున్నాము. తద్వారా అసత్యం సత్యముగా భ్రమపడుతున్నాము. నిజంలాంటి కల అని, కలలాంటి నిజమని మనం ఎప్పటికీ తెలుసుకోలేము. ఎందుకంటే మనమే సత్యం కాదు కదా. మనమే సత్యంగా అనిపించే అసత్యం కదా. చివరికి మేము అన్ని రకాల చక్రమాయలు, దైవాలు, గురువులు దాటితే చివరికి అసత్యంగా కనిపించే సత్యమైన శూన్యమే మిగిలినది కదా. ఎవరూ కూడా శాశ్వతం కాదని అందరూ కూడా ఈ శూన్యమునందు అంతర్ధానమైనారు కదా. ఆఖరికి నేను కూడా ఈ శూన్యమే అని తెలుసుకున్నాను కదా. ఇంక నా బొంద ఏముంది? కాకపోతే మనం ఎప్పుడో కపాల మోక్షమును పొందినాము. కానీ మన మీద మనకు నమ్మకం లేదు. కానీ ఎదుటివాడి మీద ఆశ, భయం ఉన్నాయి. ఇదే నామరూప దైవానికి, నామరూప గురువులకు వాళ్ళు ఏర్పడడానికి అవకాశం ఏర్పరిచింది. దానితో లేనివాడు ఎదుటివాడు నిజమని, వాడే మనకన్నా పెద్ద తోపు అని, గొప్పవాడని నానా రకాలుగా వారిని పూజించడం, ఆరాధించడం చేస్తున్నాము. ఇక్కడ ఎవరూ లేరు, ఏదీ లేదు, ఉన్నదంతా అసత్యమే, కనిపించేదంతా అసత్యమేనని ఎవరైతే జ్ఞానాన్ని పొందుతారో వాడే మోక్షగామి అన్నమాట. నిజానికి నువ్వు లేవు, నేను లేను, ఏదీ లేదు. ఇది ఏ సాధనా కంచికి వెళ్ళ సాధన కంచికి వెళ్ళటం అన్నమాట. ఏదో ఉంది అనుకొని ఏమీ తెలియని వాడు సాధన చేస్తే ఏమీ లేదని తెలుసుకోవటం జరిగింది అని గ్రహించండి. కాకపోతే ఈ మాయ సృష్టి అసత్యమని మేమిద్దరం జ్ఞానం పొందాము, జ్ఞానానుభూతిని పొందలేకపోయాము. మేమే కాదు, మా ముందు ఉన్న ఈ సాధనా స్థాయికి వచ్చిన మన పూర్వీకుల నుంచి ఎవరూ కూడా ఈ జ్ఞాన అనుభూతిని పొందలేకపోయారు.
కారణం, జ్ఞాన అనుభూతి పొందే స్థితికి వచ్చేసరికి సాధకుడు ఏదో తెలియని బలహీనతకు గురవుతాడు. నేనైతే కామగుణానికి బ కామగుణానికి బలహీనతకు గురి అయితే, మా జిజ్ఞాసి అయితే భయం బలహీనతకి గురి అయ్యారు. తద్వారా మాకు ఉన్న బలహీనతలను దాటలేకపోవడంతో కథ మళ్ళీ కంచికి చేరింది. అనగా పునఃసృష్టికి కారణమయ్యింది. మేము ఈ బలహీనతను దాటి ఉంటే కథ మరోలాగా ఉండేది. ఈ విశ్వసృష్టి యొక్క అంతము ఈ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంతో మొదలై రెండు వేల యాభై తొమ్మిది కల్లా సంపూర్తిగా నాశనం అయ్యేది. ఎందుకంటే నేను పుట్టిన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం, అలాగే మా జిజ్ఞాసి పుట్టింది పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం అయితే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో ఈ కంచిలోనే అత్తి వరదరాజస్వామి విగ్రహమూర్తిని కోనేరు నుంచి బయటకు తీయటం జరిగింది. ఆ తరువాత రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం అనగా నలభై సంవత్సరముల తరువాత, అది కూడా నూట నలభై తొమ్మిది సంవత్సరాలకు వచ్చే చంద్రగ్రహణం గురు పౌర్ణమి సమయంలో నలభై సంవత్సరాలు కావటం వలన ఈ విగ్రహమూర్తిని బయటకు తీయటం జరిగింది. కానీ మాకు ఉన్న బలహీనతలు మేమిద్దరం దాటలేకపోవటం వలన ఈ మహత్తరమైన అవకాశం అనగా విశ్వసృష్టి ఆడించే జీవనాటకం యొక్క నాటకం ఆటను ఆపే యోగమును కోల్పోయి కేవలం మేమిద్దరమే ఈ నాటకం నుంచి శాశ్వతంగా జీవపాత్ర నుంచి తప్పుకోవటం జరిగింది. ఎందుకంటే బలహీనత లేని బలవంతుడిని ఆ భగవంతుడు అంటే నేనే సృష్టించలేదు. ఎందుకంటే నాకే ఏదో తెలియని కామబలహీనత ఉన్నది కదా. కాబట్టి నా సాధన కంచికి చేరింది, పునఃసృష్టికి కారణమయ్యింది. అందులో మా ఇద్దరి పాత్రలు లేని నాటకం ఆరంభమయ్యింది. అంతం కావలసిన చోట ఆరంభం అయినదన్నమాట. కథ కంచికి, మనం ఇంటికి వెళ్ళటం అన్నమాట. ఇంటికి వెళ్ళి నానా కర్మలు చేస్తూ, నానా కర్మ కర్మ ఫలితాలను అనుభవిస్తూ, నానా రకాలుగా కష్టాలు పడుతూ ఇబ్బందులు పడక తప్పదు కదా. దేహమున్నది కూటికే, మనం ఉన్నది కాటికే కదా. అది వచ్చేదాకా ఈ స్థూల శరీరమును ఎదురు చూడక తప్పదు కదా. ఇదంతా అసత్యమని జ్ఞానం ద్వారా తెలుసుకున్న తరువాత ఈ జీవనాటకమునందు ఉండలేక, ఇమడలేక, మనశ్శాంతి పొందలేక, ప్రశాంత స్థితిని పొందలేక, అన్నింటి యందు సాక్షిభూతంగా బతికున్న శవంలా ఉండటానికి శవసాధన చేయడం తప్ప ఏమీ చేయలేము అని తెలుసుకోండి.
తెలుసుకున్నవాడు త్వరగా ఈ జీవనాటకం నుండి తప్పుకున్నాడు. తెలియనివాడు కొన్ని కోట్ల కోట్ల సంవత్సరాలు పడుతుంది. అంతే తేడా. చావుకి వెనక ముందు లాగా అన్నమాట. అందరూ చచ్చేవాళ్లే, అందరూ చచ్చిన వాళ్ళే. అందుకే మహాశ్మశానమైన కాశీక్షేత్రానికి చచ్చేవాడైన వృద్ధుడు, అలాగే చచ్చిన వాళ్ళు అనగా అస్థికల రూపంలో ఈ క్షేత్రానికి చేరతారు. అస్థికల రూపంలో చేరిన వారు ఎక్కడో చనిపోవడం వలన సృష్టికి కారణం అయితే, అది ఈ క్షేత్రంలో చచ్చేవాళ్ళు ఈ జీవనాటకం నుండి శాశ్వత మోక్షపద మార్గం ద్వారా తప్పుకుంటారు. బంధ విముక్తుడై విముక్తి జీవి అయి జీవన్ముక్తి పొందుతారు. మీరు సాధన చేసినా చేయకపోయినా కాల వ్యవధిలో తేడాల వలన వెనక ముందు అందరూ కూడా మోక్ష కృష్ణబిలం నందు చేరుకుంటారని గ్రహించండి. మాకు ఉన్న బలహీనతల వలన మా సాధన కథ కంచికి చేరింది, పునఃసృష్టికి కారకమైంది. అందరి పరిస్థితి ఇంతే. ఆదియోగి కథ కూడా శివకంచి పేరుతో కంచికే చేరింది. అలాగే ఆ తర్వాత వచ్చిన ఆదియోగి అమ్మవారి కథ కూడా దేవీ కంచి పేరుతో కంచికి చేరింది. ఆ తర్వాత వచ్చిన ఆది పురుషుడైన విష్ణుమూర్తి కూడా ఆయన కథ కూడా విష్ణు కంచి పేరుతో కంచికే చేరినది కదా. ఇది విశ్వసృష్టికి కారకమైన త్రికోణములోని త్రికోణ బిందువులైన ఇద్దరు పురుషులు ఒక స్త్రీమూర్తి అం కథ అంతా కూడా శివ, విష్ణు, దేవీ కంచిల పేరులతో చేరిపోయాయి. మనమంతా మన సాధన ఎంత ఆలోచించండి. అంతెందుకు, మనకి కంచిలోనే ఉన్న బల్లి గురించి మాత్రమే తెలుసు. కానీ నిజానికి అలంపూర్ జోగులాంబ యొక్క జుట్టులో కూడా ఒక బల్లి ఉంటుంది. అలాగే ఒక తేలు, గబ్బిలం, కపాలం ఉంటాయి. ఈవిడే నగ్నంగా ఒక శవం మీద కూర్చొని శవసాధన చేస్తున్న ఎనభై ఐదు సంవత్సరాల వయోవృద్ధురాలిగా, మహామాంత్రికురాలిగా కనపడుతుంది. నిజానికి ఈమె మనకి కపాల మోక్షం ఇచ్చే ఆది పరాశక్తి మాత యొక్క అంతిమ రూపం అన్నమాట. ఈ లెక్కన చూస్తే కపాలం ప్రేత శరీరం చేత పట్టుకొని ఆదిపరాశక్తి రూపంలో బ్రహ్మరంధ్ర దేవత అయితే, దీని లోపల ఉండే బ్రహ్మాండ చక్ర కృష్ణ బిలమునకు అధిదేవతగా జోగులాంబాదేవి మాతగా ఉంటుంది.
నిజానికి ఈమె జోగులాంబ కాదు, యోగులాంబ. కాలక్రమేణా యోగులాంబ కాస్త జోగులాంబగా అయినది అని గ్రహించండి. విచిత్రం ఏమిటంటే కంచి క్షేత్రంలో రెండు బల్లులు ఉంటే ఈమె జుట్టులో ఒక బల్లి ఉంటుంది. నిజానికి ఈ అమ్మవారిని గృహ చండీమాతగా పిలవటం జరుగుతుంది. పైగా ఈవిడ ఆగ్నేయ దిశలో ఉండి ఎల్లప్పుడూ వేడి ఆవిర్లతో తన శక్తితో చాలా ఉగ్రస్వరూపంగా కోర పళ్ళతో ఉంటుంది. ఆదిలో అమ్మవారి పన్ను పడిన చోట ఈమె ఉన్నదని గ్రహించండి. ఇక ఈమె రూపం విషయానికి వస్తే ఈ విశ్వసృష్టి అంతరించే సమయంలో బల్లుల యొక్క సంయోగం వలన ఏర్పడిన బల్లి గుడ్డు వలన ఈ విశ్వసృష్టి జరుగుతుంది అని మనం తెలుసుకున్నాం కదా. కంచిలో ఈ రెండు బల్లులు బతికే ఉండటానికి ఆధారమైన శక్తి మన జోగులాంబ ఇస్తోందన్నమాట. ఎందుకంటే ఈమెకున్న దహనశక్తి వలన అత్యంతిక ప్రళయంలో నీరు ఆవిరిగా మారిపోవటం వలన బల్లి, తేలు, గబ్బిలం అనే మూడు జీవులు బతికిపోతున్నాయి. బ్రహ్మకపాలం కూడా ప్రాణశక్తితో మిగిలిపోతుంది. బల్లి కాస్త విష్ణు రూపం అన్నమాట. ఎందుకంటే బల్లి తాకటం అనేది మనం విష్ణు కంచిలోనే చూస్తాము. అలాగే తేలు అనేది శివరూపం అన్నమాట. ఎందుకంటే ఈయన కంఠమునందు విషం దాచుకున్నాడు కదా. తేలులో విషం ఉంటుందని లోకవిదితమే కదా. గబ్బిలం అనేది రక్తం తాగే క్షీరదమని లోకవిదితమే కదా. మరి అమ్మవారు కూడా రక్తబీజధారియే కదా. గబ్బిలం అనేది అమ్మవారి రూపం అన్నమాట. ఇక కపాలం అనేది బ్రహ్మదేవుడికి సంకేతం కదా. కాలభైరవుడి యొక్క కోపాగ్ని వలన పంచ తన పంచముఖాలలో ఒక ముఖం ఖండించటం, అది కాస్త బ్రహ్మకపాలంగా మారి ఆయన చేతికి అంటుకోవటం లోక విదితమే కదా. అంటే బల్లి, తేలు, గబ్బిలం, కపాలం అనేవి విష్ణువు, శివశక్తి, బ్రహ్మస్వరూపం అని తెలుస్తోంది కదా. అంటే జోగులాంబ అమ్మవారి ఈ నాలుగు శక్తి స్వరూప దేవతలను తన జటాధారియందు ఈ జీవరూపాలలో ఉంచి పునఃసృష్టికి కారకం అవుతుందని తెలుస్తోంది కదా. ఈ జీవులు కాస్త అర్ధభాగాలుగా విభజన చెంది పునఃసృష్టిస్తున్నాయి. ఈ విశ్వమునందు సృష్టి, స్థితి, లయము, లాస్యము చేస్తున్నామని చేస్తున్నాయన్నమాట.
కారణం వీరికి ఉన్న బలహీనతలను దాటలేకపోవటమే అని గ్రహించండి. ఈ జీవులకు ఈ బలహీనత లేకపోతే జోగులాంబ చేతులలో వీటికి కపాల మోక్షం కలిగేది. కారణం ఈవిడే మాత్రమే శరీరంలో జీవకలను అనగా ప్రాణశక్తిని తగ్గించగలదు. తన దహన శక్తితో ప్రాణశక్తి కాస్త నెమ్మది నెమ్మదిగా ఆవిరైపోతుందన్నమాట. కాకపోతే ఈ దహన శక్తికి ఈ జీవుల రూపంలో ఉన్న దైవశక్తి స్వరూపాలు తట్టుకోలేక రక్షించమని అమ్మవారిని వేడుకునేసరికి వీరికి ఉపశమనం కోసం విష్ణుమూర్తికి మేడి ఆకులు, శివుడికి బిల్వపత్రాలు, అమ్మవారికి సువాసనా పువ్వులు, బ్రహ్మదేవుడికి నాదముతో ఉపశమనం ఇచ్చి వారిని తిరిగి పునర్జీవనం చేసి విశ్వసృష్టిలో తిరిగి సృష్టి, స్థితి, లయ, లాస్యం ప్రక్రియలు చేసుకోమని అనుజ్ఞ ఇవ్వటం జరుగుతోంది. మేము ఎలాగైతే కామగుణమునకి భయపడటానికి బలహీనపడితే ఈ త్రిమూర్తులు కాస్త సృష్టి యొక్క త్రికార్యాల బలహీనతకి గురయ్యారు. దానితో వీరందరూ కూడా మా కథ మా కథకి లాగానే కంచికి చేరుకొని దేవీ కంచి, శివ కంచి, విష్ణు కంచి ఏర్పరచుకున్నారు. బ్రహ్మయ్యకు పూజించే అధికారం ఉంటే ఈపాటికి ఎప్పుడో బ్రహ్మకు కూడా కంచి ఏర్పడేది. ఆయనకు అవకాశం లేదు. దానితో అది కాస్త బ్రహ్మరంధ్రముగా, ఖాళీ ప్రాంతంగా ఏర్పడింది. ఇక్కడ చిన్న సందేహం రావచ్చు, ఎక్కడో ఉండే కంచి మరెక్కడో అల ఉన్న అలంపురమునకు ఎలా సంబంధం కుదురుతుంది అని. అలంపురంలోని బల్లి కాస్త ఎక్కడో ఉన్న కంచికి ఎలా చేరుతుంది అంటే మీరు యోగ సాధనకి పనికి రానట్లే. ఎందుకంటే గయుడు కథ అని ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఈయన తీవ్ర తపస్సు చేసి నన్ను తాకిన వారికి, అలాగే నన్ను చూసిన వారికి, అలాగే నేను ఉన్న ప్రాంతాల యందు పిండ ప్రదాన కార్యక్రమాలు చేసేవారికి మోక్షం కలగాలని వరం పొందటం జరిగింది. దీనికోసం ఆయన కాస్త తన తల విష్ణుగయ యందు పెట్టుకుని పడుకుంటే పాదాలు కాస్త పిఠాపురంలోని పాదగయ వరకు చేరాయి. అంటే ఈయన తల కాస్త ఉత్తరప్రదేశ్లో ఉంటే పాదాలు మాత్రం ఆంధ్ర రాష్ట్రమునకు విస్తరించినాయన్నమాట. అంటే ఈ లెక్కన చూస్తే దేహమే దేవాలయం అయినప్పుడు ఇందులో సర్వాంతర్యామి కాస్త అంతర్యామిగా ఉన్నప్పుడు ఈ విశ్వసృష్టి అంతం కూడా మనలోనే ఉంటుంది కదా.
ఇది తెలియాలంటే మీరు యోగ సాధన చేయాలి. దానికోసం యోగ నిద్ర పోవాలి. అప్పుడే మీకు మీ సాధన కళ ప్రపంచం కనపడుతుంది. గత జన్మలో మీరు ఎక్కడ, ఏ విధంగా, ఏ రూపాలలో సాధన చేసిన విషయాలు మీ సూక్ష్మ శరీర యానంతో తెలుసుకోవాల్సి ఉంటుంది. నాకు విచిత్ర కీచైన్లు రావటం. నా యోగమిత్రులు ఈ క్షేత్రాలకి వెళ్ళినప్పుడు వాళ్ళకి నచ్చిన కొన్ని రకాల కీచైన్లు నా కోసం తీసుకొని రావటం జరిగింది. అవి ఏమిటంటే రబ్బర్ బల్లులు, ఒక లోహ నాగుపాము, ఒక హంసలు, ఒక పగిలిన గుడ్డు, లోహ అష్టాంగ చక్రం ఈ కీచైన్లు తీసుకొని రావటం జరిగింది. వీటి సంకేతాలు ఏమిటో మీరు గ్రహించే ఉంటారు కదా. అదేనండి, బల్లి అనేది విష్ణు కంచి, నాగుపాము అనేది శివకంచికి అయితే, హంస అనేది బ్రహ్మాంస అయితే, గుడ్డు అనేది ఆది బ్రహ్మ బిందువు అయితే, అష్టాంగ చక్రం అనేది అమ్మవారి అష్టాంగ ప్రకృతికి సంకేతమని తెలుస్తోంది కదా. అంటే ఈ అధ్యాయ జ్ఞానస్ఫురణ సత్యమేనని, ఈ వస్తువులు ప్రకృతి మాత మాకు పంపించి నిరూపణ చేసింది అని ఈ పాటికే మీకు తెలిసి ఉంటుంది కదా. ఇక ఆలస్యం ఎందుకు? కాకపోతే మాకు వచ్చిన ఊదే దక్షిణావృత శంఖం, అలాగే సుదర్శన చక్రం ఆరాధన కాస్త మా సాధనా స్థాయిని అనగా శూన్యబ్రహ్మ సాధనా స్థితి నుంచి శూన్య బిందువు స్థితికి, అలాగే అక్కడ వచ్చే బ్రహ్మముడిని ఎలా విడతీసినాయో లేదో మీకు తెలియాలంటే మీరు ఏం చేయాలో తెలుసు కదా. శుభం భూయాత్.